హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఈ యొక్క సికింద్రాబాద్ ఆర్ఆర్సీ సికింద్రాబాద్కి సంబంధించి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే మనకి ఇప్పుడే రావడం అయితే జరిగింది. అదేంటంటే ఇక్కడ చూడండి, లింక్ ఫర్ డౌన్లోడింగ్ అని చెప్పి మనకి ఫోర్త్ ఫేజ్కి సంబంధించినటువంటి డీవీ కాల్ లెటర్స్కి సంబంధించి లింక్ అయితే యాక్టివేట్ కావడం జరిగిందన్నమాట. అలాగైతే ఇటీవల మనకేంటంటే ఇది విడుదలైంది కదా 4th DV అనేది. మనకేంటంటే టోటల్గా కనుక మనం చూసుకుంటే ఎంతమందిని పిలిచారు, 232 మందిని పిలవడం జరిగింది. కొంతమంది ఏంటంటే పాపం కొంచెం కూడా మిస్ అయ్యారు. సో మీరేమీ కూడా ఫీల్ అవ్వకండి. అలాగైతే ఇక్కడ చూడండి, link for downloading fourth phase అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా date of birth, month, year అనేది మీరు ఎంటర్ చేసే అనేది అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. అలాగైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ఏంటంటే చాలామంది ఏంటంటే 5th DV ఉంటుందా అనేటటువంటి డౌట్లో కూడా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏంటంటే 5th DV గురించి కనుక మీరు ఎదురు చూసే ఫలమైతే మీరు ఏంటంటే ఎదురు చూడొచ్చు. కాకపోతే ఏంటంటే కూడా మనకి ఏంటంటే టైం అనేది పడుతుంది కాబట్టి మీరు మళ్ళీ స్ట్రెస్కి గురవుతారు. కాబట్టి ఏంటంటే మీరు ఏంటంటే కొన్ని నెలల పాటు అంటే 1 or 2 or 3 months ఏంటంటే మీరు ఏంటంటే మీ యొక్క పని అనేది చేసుకోండి. ఈ లోపు మీకు ఏంటంటే 5th DV కూడా వస్తుంది. 5th DV వచ్చేటటువంటి ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి. మనకేంటంటే వస్తుంది, కంగారు ఏమీ పడకండి. చాలామంది పాపం ఇంకా మిస్ అయ్యారు, చాలా దగ్గర దగ్గరికి వచ్చే చాలామంది మిస్ కావడం అయితే జరిగింది. ఇదనమాట మనకి దీనికి సంబంధించి. అలాగైతే మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have next.